భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ, సుజా సుజాత నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో four ninety nine kgs of dry ganja seize చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి సుమారు రెండున్నర కోట్ల విలువ గల గాంజాను సీజ్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా కూడా ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు. దాంట్లో ఫోర్లో కూడా ఒక ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ four ninety nine kgs of ganja కూడా ఒక కంటైనర్లో దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది మన ఏఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఆఫ్ ఏపీ state నుండి కూడా లోడ్ చేసి దీన్ని జైపూర్ జిల్లా రాజస్థాన్కు తరలించడం జరుగుతుంది. సో దీంట్లో అక్యూజ్డ్ ఎవరైతే మనకు ఈరోజు పట్టుబడ్డారో దాంట్లో ఒకరు ట్రాన్స్పోర్టర్, అదేవిధంగా ఇంకొకరు లారీ ఓనర్ కమ్ డ్రైవర్. వీళ్ళు ఈరోజు పట్టుబడడం జరిగింది. వీళ్ళ పైన కూడా ఇదివరకు ఏ వన్ ఏ టూ పైన కూడా ఇదివరకు పాడేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదే కాకుండా బీదర్ పోలీస్ స్టేషన్ కర్ణాటక రాష్ట్రంలో కూడా వివిధ కేసులు వీళ్ళ పైన రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ముఖ్యంగా కూడా దీంట్లో మెయిన్ కల్ప్రిట్ వచ్చేసి ఏ త్రీ. ఇతని పేరు అమిత్ రోహిదాస్. ఇతను బయ్యర్ కమ్ రిసీవర్. ఇతను జల్గాం డిస్టిక్, మహారాష్ట్ర స్టేట్కు సంబంధించిన వాడు. అదేవిధంగా ఏ ఫోర్ ఎవరైతే ఆ, దేవరాజ్ హరిజన్ అలియాస్ హరి ఉన్నారో ఇతను సప్లయర్. ఒరిస్సా స్టేట్ నుంచి కూడా ఇతను సప్లయర్. సో టోటల్గా కూడా ఈ ప్రాసెస్ మొత్తం కూడా సుజాత నగర్ పోలీస్ టీమ్, అదేవిధంగా సిసిఎస్ టీం కూడా సంయుక్తంగా ఈ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఈరోజు వీళ్ళను రిమాండ్ నిమిత్తం కోర్టుకు కూడా తరలించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు జిల్లా వారీగా కూడా చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు సుమారు five thousand two hundred kgs of dry ganja seize చేయడం జరిగింది. దీంట్లో నియర్లీ వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ కేసులలో కూడా five thousand two hundred kgs, one eighty five members అక్యూజ్ని arrest చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఈ ఆ, గాంజా కేసెస్లలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళను అరెస్ట్ చేయడమే కాకుండా వీళ్ళు ఈ డబ్బులతోటి వచ్చిన ప్రాపర్టీ ఏదైతే కొన్నారో అవి కూడా మనము సీజ్ చేసి అటాచ్ చేయడం జరిగింది. వివిధ కేసులలో జూలూరుపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదేవిధంగా టేకులపల్లి పోలీస్ స్టేషన్ అండ్ ఏడుల బయ్యారం పోలీస్ స్టేషన్స్లో ఏవైతే కేసెస్ అయినాయో వాళ్ళ దాంట్లో ప్రాపర్టీ కూడా సీజ్ చేసి కోర్టుకు అటాచ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకు డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా జిల్లాలో కూడా వివిధ స్థాయి